అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ హ్యాపీ న్యూ ఇయర్లో నేను థర్టీ ఫస్ట్ ముందు రోజు, థర్టీ ఫస్ట్ రోజు ఫస్ట్ రోజున నేను ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాను అనేది ఈ వీడియో చూపించబోతున్నాను. థర్టీ ఫస్ట్ నైట్కి డిన్నర్ కోసము నేను చికెన్ బిర్యానీ, నేను చేపల ఫ్రైని ప్రిపేర్ చేశాను. ఇంట్లో వాళ్ళ కోసము మొత్తంగా అదే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది మంచిదో చెడ్డదో తెలియదు కానీ మీతో ఒక చిన్న విషయం షేర్ చేసుకుంటాను. నా చుట్టుపక్కల జరిగినవి, నేను చూసినవి మీతో షేర్ చేసుకుంటాను. అది ఏంటి అంటే, చాలామంది ఆడవాళ్ళు పిల్లలకి ఫుడ్ పెట్టేటప్పుడు ఫోన్ మొబైల్ ఇచ్చేస్తారు. మొబైల్ ఇచ్చి ఫుడ్ అనేది తినిపిస్తున్నారు. ఆ మొబైల్లో బొమ్మలైనా గేమ్స్ అయినా ఏదో ఒకటి పెట్టి ఆన్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తారు. ఈవెన్ ట్రైన్లో జర్నీ చేసినా, బస్సులో జర్నీ చేసినా, ఎప్పుడైనా ఎక్కడైనా ఎలా అయినా జర్నీ చేసినా వాళ్ళ చేతికి మొబైల్స్ లేదా ట్యాబ్స్ ఇచ్చి వాళ్ళకి మనం ఫుడ్ అనేది పెడతాం. లేదంటే వాళ్ళు ఆడుకోవడానికి బయటికి పంపించకుండా మనకి అడ్డుగా మన పనికి రాకుండా పిల్లలు వాళ్ళకి మొబైల్స్నే మనం ఇస్తున్నాం. మనం మొబైల్స్ ఇచ్చి ఫుడ్ పెట్టే కన్నా మన ఫ్యామిలీస్లో రిలేషన్స్ ఎలా ఉన్నాయనేది మనకి ఫోటో రూపంలో ఇంట్లో ఉంటాయి కదా. మన రిలేషన్స్ అత్త, మామ, అమ్మమ్మ, నానమ్మ, మేనమామ, తాతయ్య అట్లా ఎలా అయితే ఉంటాయో ఫొటోస్లో రిలేషన్స్ మన ఫ్యామిలీలో వాళ్ళని వీళ్ళు వారు, వీళ్ళు నానమ్మ, వీళ్ళు తాతయ్య అని చెప్పి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసినట్టయితే బంధాలు అనేవి బలపడతాయని నా చిన్న ఒపీనియన్ అండి. ఎందుకంటే భోజనాలు పెట్టేటప్పుడు వాళ్ళకి పిల్లలకి మనం తినిపించేటప్పుడు ఫోన్లో ఇచ్చి గేమ్స్ పెట్టైనా ఏదైనా సాంగ్స్ ఏదో పెట్టి ఇచ్చేస్తాం. కానీ మనం వాళ్ళకి అన్నం తినిపిస్తేనే మన బంధాలు బంధుత్వాల గురించి చెప్పి తినిపించవచ్చని నా చిన్న ఒపీనియన్ అండి. అది తప్పో ఒప్పో నాకు తెలియదు. చాలామంది పిల్లలకి ఫ్యామిలీస్లో ఉన్న రిలేషన్స్ గురించి కూడా తెలీదు. ఎవరు ఏంటనేది కూడా ఫంక్షన్లో కలిస్తే వాళ్ళు ఎవరు అని అడుగుతున్నారు. ఇప్పుడు చాలామంది పిల్లలు నేను కళ్ళతో చూశాను. వాళ్ళు దగ్గర వాళ్ళు అయినా సరే వాళ్ళకి మనం అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయవలసి వస్తుంది, మన చిన్నాన్న, మన మామయ్య, మన అత్త అని. అట్లా అందరూ ఉన్నారు, పిల్లలందరూ ఉన్నారు చాలామంది. అట్లా ఎవ్వరు కూడా ఆలోచించట్లేదు. మనకు పిల్లలు అడ్డంగా ఉన్నారని మొబైల్స్ ఇచ్చేసి వాళ్ళకి మనమే పాడు చేస్తున్నామేమో అని నేను అనుకుంటున్నాను. ఆడవాళ్ళమే, ఎందుకంటే ఇంట్లో ఉండేది పిల్లలు చూసుకునే వా చూసుకునేది కూడా ఆడవాళ్ళే కదా. నా చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరికైనా వీలైతే ఇలా చేయండి. ఫ్యామిలీ ఫొటోస్ ఉంటాయి కదా, వాళ్ళు చూసి వన్ మంత్కి ఒకసారైనా వీక్లీకి ఒకసారైనా ఫ్యామిలీ ఫొటోస్ చూపించి మన ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళు అని చూపియండి. ఏం పోలేదు కదా, వాళ్ళకి తెలుస్తుంది. మళ్ళీ బంధువులు బంధుత్వాల గురించి కూడా మనం చెప్పాలి, లేకపోతే రిలేషన్స్కి వాల్యూస్ ఉండవని నా ఒపీనియన్ ఫ్యూచర్లో. ఎందుకంటే ఎవరికి ఎవరు అన్నట్టు ఏమన్నా తీరు అన్నట్టే బిహేవ్ చేస్తున్నారు. నాకేంటి, నా పిల్లలు, నా భర్త, నా వైఫే అని ఫీల్ అవుతున్నారు చాలామంది. అలానే అందరింట్లో ఉంటారని కాదు, చాలామంది మంచిగానే ఉంటారు. అక్కడక్కడ ఉన్న వాళ్ళ కోసం ఇది చెప్తున్నా, నాకు చూసిందే నేను చెప్తున్నా. పక్కన పెడితే మొత్తంగా చేపల ఫ్రై, చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేసిన తర్వాత ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని ఈవినింగ్ ముగ్గులు వేసుకున్నాను.
నైట్ మొత్తంగా ఇంట్లో రెండు పెరట వైపు ముందున వెనకాల కూడా ముగ్గులు పెట్టుకొని, కింద అపార్ట్మెంట్ కాబట్టి కిందకి వెళ్ళి కూడా అందరితో కలిసి కూడా బయట కింద కూడా ముగ్గులు పెట్టుకున్నాము చక్కగా అందరూ కలిసి. అంతగా మంచిగా అయిన తర్వాత ట్వెల్వ్ ఓ క్లాక్ అయ్యేసరికి ఫ్యామిలీతో చక్కగా హ్యాపీగా మేము కేక్ కట్ చేసాము. ఆ రోజు థర్టీ ఫస్ట్ ఆ రోజు అలా గడిచింది. మార్నింగ్ అన్ని టెంపుల్స్ దగ్గరలో ఉన్న సాయిబాబా టెంపుల్, శివాలయము, నాకు దేవుడు అంటే చాలా ఇష్టము, మ్యాక్సిమం అందరికీ ఇష్టమే, కానీ నాకు ఎక్కువ అనిపిస్తుంది. నాకు చక్కగా అన్ని టెంపుల్స్ కవర్ చేసాము. లంచ్ కూడా ప్రిపేర్ చేసుకొని తినేసి చక్కగా పువ్వులు రోడ్డు మీద ఉంటే అక్కడ కూడా కారు ఆపి పువ్వులన్నీ కోసుకొని ఇంటికి వచ్చాము. లంచ్ ప్రిపేర్ చేసింది తినేసి మళ్ళీ షాపింగ్కి వెళ్ళాము ఈవినింగ్. కుంభమేళ ఎలా ఉంటుందో తెలియదు కానీ షాపింగ్ మాల్స్ అయితే అలానే ఉన్నాయి. ఇదండి నా ట్వంటీ ఫైవ్ ఫస్ట్ వీడియో. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.